That's it అని సుకుమార్ గారిని చూస్తున్నారనమాట. సో మరి ఆలస్యం చేయకుండా so the greatest director Sukumar గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you Suhas. First of all Arjun కల నెరవేర్చినందుకు. నువ్వు చాలా ఇష్టం నువ్వంటే, ముఖ్యంగా బన్నీ గారికి బాగా ఇష్టం నువ్వంటే. చాలా చెప్తున్నా నీ గురించి ఆయన. అంటే చెప్తున్నా కదా, నీ ఎదుగుదల చూస్తున్నాం కదా. అప్పుడు యాక్చువల్గా నేను ఫస్ట్ మా చాయిస్ పుష్పలో జగదీష్ క్యారెక్టర్, కేశవ క్యారెక్టర్కి సుహాస్, కానీ అప్పటికే హీరోగా చేస్తానని తెలిసింది. నువ్వు అనుకుంటావు ఎందుకు ఎందుకు అంటే, నువ్వు హీరోగా చేస్తావని తెలిస్తే మేము యాక్చువల్గా వెనక తను చేస్తున్నాడు కదా కరెక్ట్ కాదేమో అనుకున్నాం. అండ్ నాకు నాని అంటే చాలా ఇష్టం, తన పర్ఫార్మెన్స్ ఇష్టం. తన నాని గ్రాఫ్ ఎలా ఎదుగుతుందో I think Suhas కూడా ఫ్యూచర్ నాని అనిపిస్తుంది నాకు. అంటే సహజ నటుడు నాని అయితే మేబీ సుహాస్ని మట్టి నటుడు అనాలేమో, అంటే అంత ఆర్గానిక్గా ఉంది. చాలా అంటే I think తన పర్ఫార్మెన్సెస్ అన్నీ వరుసగా చూస్తున్నాం కదా, చాలా సింపుల్గా న్యాచురల్గా క్యారెక్టర్స్లో ఇమిడిపోయి I think చాలా చాలా ఫ్యూచర్ అనిపిస్తు కనిపిస్తుంది నాకు. Thank you so much Suhas అండి. అండ్ మణికంఠ ప్రసాద్ గారు, thank you అండి మా అర్జున్కి ఈ సినిమా ఇచ్చినందుకు thank you so much. నేను చెప్తా అర్జున్ గురించి ఏంటంటే చాలా మాట్లాడాలి ఇంకా. రాశి సింగ్ చాలా బాగా చేశారు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్, పాయల్ చాలా బాగా చేశారు మీరు అందరూ. అండ్ విజయ్ బులగాని, అంటే బేబీ సాంగ్స్ వింటూనే ఉంటావు, రాజేష్ చెప్పుంటాడు నీకు, ఎప్పుడు కంటిన్యూస్ ప్లే అవుతూనే ఉంటాయి. చాలా చాలా బాగుంది మీ గ్రోత్ అంతా. నాకు తెలిసి ముందు ముందు విజయ్ బులగాని పాటలా అని రాసుకోవాలి, అట్లాంటి రోజు అలాంటి రోజు రావాలి నేను కోరుకుంటున్నాను. అయ్యో thank you చెయ్యి. అండ్ అందరికీ ఇంకెవరైనా టెక్నీషియన్స్ మర్చిపోతే చంద్రశేఖర్ వచ్చారా? Chandrasekhar, thank you so much for supporting Arjun, thank you అండి. అండ్ అర్జున్ గురించి చెప్పాలి, నేను జగడం షూట్ చేసినప్పుడు తను బెంగళూరు నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, చాలా బక్కగా ఉన్నాడు, చాలా ఇష్టం సార్ ఆర్య చూశాను నేను, ఇలా డిఎఫ్టీ చేశాను, మీ దగ్గర జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అన్నాడు. నేను రమేష్ గారు ఉంటారు మా అందరికీ, సో ఆయన టెస్ట్ చేయమన్నాను. సార్ కుర్రాడు చాలా బాగున్నాడు జాయిన్ చేసుకుందాం అన్నారు. అట్లా జాయిన్ అయ్యాడు ఫస్ట్. అంటే చాలా అమాయకుడు, బోల్డంత లాజిక్ ఉన్నవాడు. నేను కార్తికేయని కథ చెప్పమన్నాను అంటే మీరు నంబరు జగడం తర్వాత, జగడం ఫ్లాప్ తర్వాత నాకు ఇద్దరు ఇద్దరు వీళ్ళే లాస్ట్ అసిస్టెంట్లు అప్పుడే జాయిన్ అయ్యారు జగడం తర్వాత, అర్జున్, తోటసీను. సో వాళ్ళిద్దరితో ఇరవై మూడు రోజులకు రాశాను, టెన్ ట్వంటీ త్రీ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ లవ్ కథ. వీళ్ళిద్దరే సపోర్ట్ అంతా, వీళ్ళిద్దరే రాస్తా కదా అంత హండ్రెడ్ పర్సెంట్ లవ్. కేవలం అర్జున్ అండ్ తోటసీన్తో హండ్రెడ్ Arya two hundred percent love, one ఒక్కడిని, I think one and ఒక్కడికి వెంకీ జాయిన్ అయినట్టున్నాడు. అంటే మీకు ఆర్యా టూ దగ్గర నుంచి Arya two hundred percent love, one ఒక్కడినే, నాన్న ప్రేమతో, రంగస్థలం, సో ప్రతి సినిమాకి అర్జున్ తోట సీను కామన్. ఇంకెవరైనా వచ్చి జాయిన్ అవ్వాలి అంతే కదా బుజ్జి అందరికీ. సరే నిజంగా అంటే వీళ్ళందరికీ తెలుసు. So
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.